నారద మునీంద్ర నమస్కారములు.
ధర్మజ, నీకు తెలియని పూజార్కుడు మరి ఒకడు కలడా?
ధర్మజ, నీకు తెలియనిది పూజార్కుడు మరి ఒకడు ఉండునా?
మరి ఒకడు కలడా?
మరి ఒకడు కలడా?
ధర్మరాజా, నారదమునింద్రుడు వసించినది నిజమే.
ధర్మరాజా, నారద మునేంద్రుడు వసించినది నిజమే. వామునుడైనట్లే గను సార్వభౌముడెవడా? ఆ పరశురాముడైనట్లే ప్రభులెవరో? రావణుని గూల్చ శ్రీరాముడెవడో? అట్టి గోపాలుని పూజింప అర్హుడెవరా? ఆ
ఆ ఆ కాదు, యా
కాదు, ఇంకా ఐవర్ ఎంత ఇస్తా అంటే ఆటనే ఆఫ్ చేస్తావే.
అయినా ఇవి వాళ్ళు వేరే పార్టీ, నువ్వు మా పార్టీ.
ధర్మరాజా, ఆగుము.
ఆగుము. అంకెములు
అంకెమునకు అర్హుడవని అంకెమిచ్చుచుంటివా ఏమి?
లేక
లేక నీ మేనమామయ్యకు కష్టములందుండు పరమ మిత్రుడని నొసగుచుంటివా?
కష్టములు పరమమిత్రుడు అని ఇంతమంది
ఇంతమంది సభాసదులు సభను అలంకరించి ఉండగా ఈ వృద్ధమర్కటయు బోధించు ఈ వృద్ధమర్కటయు వచించుటయు ఈ నల్లచోరుడు అర్చనుడని తోచిన నీకు?
ఈ వృద్ధమర్కట ఈ గో అర్చనీయుడు
కులమా గోత్రమా ఊరా పేరా సభలో కూర్చుండనర్హుడా? కలదా విద్యయున్ పౌరుషంబు గుణవంతుడా ధర్మాత్ముడా? కలదా విద్య కలయున్ గడ్డము పండునట్టి తలయుం గడ్డము పండునట్టి వయసాంతాస్త్రుడా గోపాలయే ఫలమాసింపక సంపద్గర్వమా ధర్మజ.
కలయం
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కులమా గోత్రమా
ధర్మరాజ,
ధర్మరాజాని నీ నామము నే నేడు నీ అవివేకమున నేతి బీరకాయ వలె వ్యర్థమై కూర్చున్నది, సకల జన వంచకమైనది.
నేడు నీ నీ అవివేకమున నీ సకల జన జరావస్థ ఈ భీష్ముడు
జరావస్థ ఎందుండు ఈ భీష్ముడు మతిలేక ఉపాదించిన తీర్మానమును బలపరచుట ఈ దేవయ్య గాని గుణములు ఈ తాతయ్య గాని తెలియనన్నట్లు భంగి పీల్చిన గుణములు గంజాయి తాగువాని ఎరుగనన్నట్లు ఈ వృద్ధ పనికుడు వచించుటయు ఈ నాగమహముని బోధించుటయు ఈ నల్ల ముఖముడు
ఉపాదించిన బలపరచుట ఈ ఈ తాతయ్య తెలియనట్లు భంగి పీల్చు ఈ వృద్ధము ఈనాడు బోధించుట ఈ నల్ల మొగ ఈ ముఖముడు అనద్దా
ఈ నల్ల ముఖం వైపు తెల్ల ముఖము చూచుటయా?
తెల్ల ముఖం చూసుడయా ఈ నల్ల గొల్లవాని
ఈ నల్ల గలవారి ఎంతో ఏ ప్రభావం ఉన్నదని మీకు తోచన?
నా
స్నానంబు జలుప జవరాండ్ర శీలలు కాజేసినందుక పూజ ఇప్పుడు. పుట్టినప్పటి నుండి పొడగిండ్ల వెన్నెలు హరించినందుక జమిపుడు.
యా
యాబాదులన్ బట్టి యావంగ నావంగ వరించినందుక వాద్యమిప్పుడు.
గొల్ల గొల్ల భూమి గొల్ల
అందచ గొల్ల భూపండ్లతో
చల్లా
గొల్ల భూపండ్లతో
చల్లా
చల్లాలు వదలించు కలిగి ఉన్నందుక కర్ణమిప్పుడు.
కలిగి
అందచారులు కట్టు పంచాంగమింక పొగడుకునబోకు సాలింక మునినోరు. చాలదు గణాంక శ్రీకృష్ణుడు సమ్మతింపగా నూరు చీల్కలు చేతురా ఓరి భీష్మ. ఆ ఆ ఆ ఆ
యుధిష్ఠిర
యుధిష్ఠిర, నీ యాగము నిరర్థకమైనది.
ఓయి గోపాల ఉండం
ఓయి గోపాల, ముండబాబు వలె మాట్లాడకున్నంత మాత్రాన
ప్లీజ్ మాట నువ్వు ఎన్నిసార్లు చెప్పినా.
సార్.
నీ ఓయి గోపాల, ఏమి మాట్లాడకున్నంత మాత్రమున
ఓయి గోపాల, ఏమి మాట్లాడుకున్నంత మాత్రాన నీ గౌరవం నిలుచుకున్న నిలుచుననుకుంటువా?
నీ గౌరవము ఛీ! నువ్వే
నీవెంత, నీ బాహుబలమెంత, నిన్ను జయించడమెంత?
అయ్యో
ఇంటి నీచపు ప్రదేశమున మా వంటి శూర శిఖామణులు నిన్నుండరాదు.
నా తమ్ముడు శిశుపాల అయ్యి
తమ్ముడా శిశు వాడేమో.
మామ శకుని మామ,
గడిగా మా శకుని మామ నిరూపించిన విషయము
మా శకుని మామ నిరూపించే విషయము నిజమే.
నిజమే కాబట్టి ఈ కృష్ణుని ఈ కృష్ణుని మాయా నాటక సూత్రమును నటింపుచున్నాడు.
కాబట్టి ఈ కృష్ణుకు ఈ కృష్ణును మాయనాటక సూత్రమును నటింపుతున్నాడు. అవమానందు సభిలో మానుడై సౌభాగ్యంతుడా గౌరవ శైల పేరున నిండు పాండవ తనయములు తప్పక పూజింపురయ్యా.
గౌరవ నిన్ను వివేక
వివేక వస్త పాండవులు మోహనుడు భీష్ముడు కేశవుడు నాకు ఎదురైన సంగ్రామ రంగమున ఆ
మో కే నాకు ఎదురైన సంగ్రామ ఆ
ఆ ఆ
నారద, నీకును ఈ నల్లగొల్ల
నారద, నీకును ఈ నల్లగొల్లవాని ఎంతో పక్షపాతమేనా?
పక్షపాతమే. గొల్ల భాములను వారింట్లో
గొల్ల భామలను వారింట్లో వెన్న దొంగలించినంత మాత్రాన వాడు కూడా యాగములకు అర్హుడేనా?
వాడు యాగములకు మీకు ప్రొద్దు
మీకు కొత్త పోకుండా శల్య దుర్యోధన దుశ్శాసన ఆదులను పొగడకొనగరాదు, వినువారికి ఒకటి ముచ్చటగా నుండును.
ఓరి నల్లగొల్ల
ఓరి నల్లగొల్ల, నీటి చల్వను బట్టి నెట్టిన మాత్రాన విఖ్యాతిగాంచివో వెరిగొల్ల, వాల్మీకి మాత్రాన కొండనెత్తినంత ఆ
వా
బాహుబలంబె నీకు గోపాల, పాదబండిని తన్నిన పాదకదన నిసూరుండవైతివి కాబోలు, నీదు చేయదు చేష్టలెల్లా సిగ్గులేక లీలలందురు, నీ దాసులను మన్నింపలే.
వా మేనమామలు
మేమన మేనమామను చంపిన మేన కథన సూరుండవైతివి కాబోలు, నీదు చేయదు చేష్టలెల్లా సిగ్గులేక లీలలందురు, నీ మౌనులే వేల కలువా.
సూరు నీ మౌనులే
ఆ ఆ ఆ ఆ
అన్నా ఎందుకు
అన్నా యుధిష్ఠిరా, ఎందులకు ఈ దృష్టిని వంచెదరు?
ఎందులకు
మీరు ఆత్మవశముడు నా పిడికి పోటిన నంద చేసేదను.
ప్రాపర్ రైట్ ఇదా నువ్వు ఇంకా
భవాని దుర్మార్గును
ఎవరు? అన్నా రుకోదరా, ఎవరు రుకోదరా?
అన్నా రుకోదరా
ధర్మరాజు
ఏ కాదు,
ఏయ్ వాడు దుబ్బడా
మన తమ్ముడు రా తమ్ముడు.
తమ్ముడు కాదు అన్న.
అన్న.
అన్న అన్న ఇక్కడ అన్న అన్నా రుకోదరా,
అన్నా రుకోదరా, నేను మీ చెంత నుండా ఎందులకు ఆయాసం కల్పించుకుంటేవి?
నేను మీ చెంతనున్నా ఎందులకు ఆవేశం కల్పించుకుందును?
పరశురామాదులను భంగపరిచిన మన తాతగారు లేరా?
పరశురామాదులను భంగ పరిచిన మన తాతగారు లేరా?
ఏం చెప్తాడు? ఏమన్నా తనయ్యా?
అప్పుడు డ్రామాలో ఇట్లా చూపించుకుంటే ఏమైనా మర్యాద ఉంటుందా?
యమున తనయ,
ఏం లేదబ్బా, వాళ్ళు
అయ్యో,
ముక్కోలు ముత్తారంటే నేను చెప్తే ఆడ ఆడకపోతే ఏడవద్దు.
చెప్పినట్లుంటుంది, మీరు బొమ్మలు ఉన్నట్లు అంటారు.
యమున తనయ, నీవంటే ధర్మాత్మ నీతి
నీ వంటి ధర్మాత్ముని నీతి ఈ కపటి పురుషులకు
ఈ కపట పురుషులకు హితమగున సత్యముగా ఈ యాగమును విఘ్నము చేయ తలంచి వచ్చినాడు.
హితమగున సత్యముగా ఈ యాగమును విఘ్నము చేయ తలంచి వచ్చి ఉన్నాడు. పాపాత్ముడు వీనికి మీ శాంతి వచనములు
పాపాత్ముడు వీనికి మీ శాంతి వచనములు నివసింపలేవు.
అరయ
అరహై దుర్మార్గుడు యాగమును భంగము చేయుగాక
ఈ సమయం
ఈ సమయము చేరగానే
లేనిచో
లేనితో ఇతడు శ్రీహరి పూజ్యుడు కాదటల్చ సాగోరు వసక్తులు పలుకో ఘోరము జయతలంచబోకు
తాదోరం ఘోరము దురాత్ముని వీని
దురాత్ముని వీనినే ధర్మజా. ఆ ఆ
పైకి పోయినంతలో చల్లారి పడిపోతుంది.
అయ్యవారు వీళ్ళిద్దరు కంటే పోయేటట్లేక
అదే అదే పైకి పోయినంతలో వెళ్ళిపోతుంది.
ఉయరుద్ధమకటమా,
ఓయి వృద్ధమర్కటమా, ఏమి నీ ధర్మోపన్యాసములు?
ఏమి నీ ధర్మోపన్యాసం? నీ వంటి జ్ఞానము వృద్ధులైన వారు
నీ వంటి జ్ఞానసూర్యులను వృద్ధులైన వారు శ్రవణానందంగా శ్రవణానందంగా ఆలకించుడే గాని నా వంటి శూర శిఖామణులకు
అను కర్ణకటవరం ఈ నల్లగొల్లవాడు పరాక్రమం
కర్ణకఠోరము. ఈ నల్లగొల్లవాని పరాక్రమం నేను ఎరుగుదలను కొట్టివా?
ఏ మాయమగు
ఏ మాయామర్మము చేతను నలుగురిని చంపినంత మాత్రాన వీరుండవైతివా?
యుద్ధమొక్కటమా?
ఓయి రుతమర్కటమా, ఈగ నీ ధర్మోపన్యాసము సాగింపుము.
ఇక నీ ధర్మోపన్యాసం ధర్మవేత్తలారా,
ధర్మవేత్తలారా, ఇతడు నా మేనత్త కుమారుడు.
ఇతడు ఇప్పుడు దైవాదిష్ట
ఇప్పుడు దైవాధిష్టం పైన ఈ సభాంతరమున ధర్మదేవత ధర్మదేవత తనండి అయిన యుధిష్ఠిరుని మరియు నా భక్తుడు భీష్ముని నిష్కారణముగా నిందించుతుండేను.
ఈ సభాంతరాలమున ధర్మదేవత యుధిష్ఠిరుని మరియు నిష్కారణముగా మీరు నలుగురు విని ఉంటిరి.
మీరు నలుగురు విని ఉండిరి.
కానీ ఇతడు మాకు తెచ్చిన
కానీ ఇతడు మాకు వనర్చిన అపకారమును వినుడే.
అపకారములు కావున వీనిపై బంధుభావం వీడి శత్రుభావం ధర్మ సంస్థ
కావున వీనిపై బంధుభావం వీడి శత్రుభావం పూనే ధర్మ సంస్థాపన కొరకు వీనిని తుదుముట్టించదా.
వీనిని ఓయి శిశుపాల
ఓయి శిశుపాల, ఇక భీష్మకపురములో కలిగిన కలిగిన పరాభవము గ్రహింపనైతివా?
ఇంకా గ్రహి అన్నా ధర్మనందన
అన్నా ధర్మనందన, పాదము కింద వీణుడొక పక్క పరుండబెట్టే తొక్కి పై పాదమిచే తాటి మట్టవలె పైకి లాగి లాగి చీల్చి చీల్చి పై పాదము శివరంబుగారమిడి పావన కృష్ణుడును నిందించేను.
హైపా
మా క్రోధము తీరే వరకు గుద్దుతూ తన్నుతూ ప్రాణములు తీసేదా. ఆ ఆ ఆ
బావా
బావా, నీ వసంగుడు చెప్పు.
ఏడిదే ఏడిదే ఏదో ఏంటి
ఏడున్నర ఇచ్చాక
బావా, నీ వసంగుడు, నీ ఆజ్ఞ వసంగుడు,
ఏ నీ ఆత్మ నరసింహుడు,
నీ వాజ్ఞ నీ ఆజ్ఞ అసంగుడు.
నేను వీనిని ఎవరినే మరి ఆత్మ చూపిస్తావా?
నేను వీని
నేను వీనిని
నేను వీనినే
ఏమేమి తిట్లు తినాలి నేను?
దుర్మార్గన
దుర్మార్గును.
చేసి
చేసినదేమో చేసిదివి సిద్ధము కృష్ణుడు,
రోషము కలిగి
రోషము కలిగిన తిట్టుడు.
నలుగురు
నలుగురు సభ్యులు చూచుచుండగా కోసెద గాండీవమ్ము రక్తవా గొంతు కరుక్కున కోసెదు, రక్తవాసన నుగ్గు చెల్లెదు.
కోసేదా గొంతు కరక్.
జైతరుండి విజయుండి గాండీవుడే. ఆ
ఆ కిరీటం కిరీటం ఉండదు. పెవికి కప్పారు బాక్స్ ఎక్కడ మొక్కు.
కిరీటము ఉండదు, ఏమో
పండ్లు కొడదాంలే, పండ్లు కొడదాం పండ్లు.
ఆడు కూడా పడతాను.
ఈ రాకణ సంఘము
నీ ఆజ్ఞ వసంగము,
కూడా ఏం రాలేదు, ఎట్లా వస్తుంది?
నేను వీరిని దుర్మాడదను
ఎవరి మాట ఎవరు లేదు.
నేను దుర్మార్గును.
చేసి
చేసినదేమో చేసిదివి సిద్ధము కృష్ణుడు యోగ పురుషుడే.
ఏ?
ఏయ్!
రో ఏయ్!
కోసద గాండీవంబు రోషము కలుగు తిట్టుడు నలుగురు చప్పుడు చూచుచుండగా కోసద గాండీవంబు రక్తవాస గొంతు కరుక్కున కోసదను
రోషము కలిగి నలుగురు సభ్యులు గొంతు గొంతు కర రక్తవాహినులు దోషికి మృక్కి చెల్లెదా
రక్తవాసనుకి చెల్లదా
జయుద్ధ నుండి విజయుండి
జయించరుండి విజయుండి గాంటుడి. ఆ ఆ ఆ ఆ ఆ.
ఏ? ఔరా దుర్మదందులారా, నువ్వే ఔరా దుర్మదందులారా,
నువ్వే
ఔరా దుర్మా దుర్మదాంధులారా,
ఏ, చాలు ఇప్పుడు.
మీ ప్రగల్భములు చాలిప్పుడు.
ఊరి గెదిరి పిడికి సంపాదన గ్యాలిపోతారు కదా.
స్వాతిదేయ, దామోదరుడు పూజార్హుడు కాడని వాక్కోనిచ్చిన వీని శిరంబు త్రుంచి వేసేదా. మాట మాధవ, ఇటు వినుము. అటు మానులారడు ఒక బొమ్మడు తమంత మీసములు మరుసు తిరుగుచుండు. ఎటులు వేసిన సారము లేదు, పౌరుషము ఎలగలేడు. ఆత్మ గురింపగా మమ్ము జయింపలేక ఈ లీల సలివి ఒకటించి కుతంత్రమా. ఆ ఆ
ఏమి అట్లయినా మిమ్మల్ని నా బాహుబలమున దృంచను రెండు.
ఏమి అట్లయిన మిమ్ములను నా బాహుబలమున త్రుంచెదను రెండు.
ఓరి క్రూర మగదా వదలకము
ఓరి క్రూరమగదా, వదలకము, నిన్ను ఇదివరలోగా కారు నింటికి పంపేదను. కానీ యాగశాల ఎందు సమరము కూడదని ఊరుకోండిని.
సమర
రమ్ము బహిరంగ ప్రదేశముకు.
లేయకు నువ్వు ప్రభంజన.
ప్రభంజన.